తేదీ జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు ఫూలే ప్రజాభవన్. ఉద్దేశం రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి, పరిష్కరించాల్సిన సమస్యలు. రెండు రాష్ట్రాల మధ్య ఆస్తులు మరియు అప్పుల విభజన, షెడ్యూల్ తొమ్మిది మరియు ఎక్స్ ఆస్తులు మరియు బాధ్యతల విభజన, ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలో పేర్కొనని సంస్థల విభజన, కృష్ణా గోదావరి జలాల భాగస్వామ్యం, ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు, విద్యుత్ బకాయిలు, గతంలో తెలంగాణ ఆక్రమించిన మూడు భవనాలను ఆంధ్రప్రదేశ్కు కేటాయించడం.